హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూడండి, ఇదిగో మా పాప ఫ్రాక్ బాగున్నదా చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ రోజు ఈరోజైతే మాకు పిల్లలకి సంక్రాంతి సెలవులు ఇచ్చారు కదండి స్కూల్కి. ఈ రోజు నుంచి అయితే నేనైతే మా అమ్మగారి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి, తాడేపల్లిగూడెం దగ్గర బాదంపూడు. అయితే నేను వెళ్తా, ఇదిగో మా ఇంట్లో ఉన్నాను. ఇంకా చూడండి, ఇప్పుడే బయలుదేరి వెళ్తాను. ఈరోజు మధ్యాహ్నం రెండున్నర అయిందండి టైం అయితే. ఇదిగో మా పిల్లలు కూడా వెళ్ళేటప్పుడు మా అమ్మగారి ఇల్లు అవి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్యాగులు అయితే బట్టలు అయితే సదిరేసుకున్నాం బ్యాగ్లో. ఇదిగోండి మా పిల్లల డ్రెస్సులు. అటుండ్రా కొంచెం అనుకున్నా. ఇంకోండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు వీళ్ళు చక్కగా. నీ గౌన్ చూపించమ్మా, ఇదిగో నీ గౌన్ చూపించు. ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇదిగోలాగా హాయ్ ఫ్రెండ్స్ అని. మా పాప చూడండి హాయ్ ఫ్రెండ్స్ అనేస్తుంది. ఆ రెండు బ్యా ఆ బ్యాగ్ మీరు పట్టుకుని తాతయ్య రిక్షాలో పెట్టండి, నడండి వెళ్దాం. ఇదిగోండి బయలుదేరి అయితే వెళ్తున్నాం మేము. తాతయ్య రిక్షాలో పెట్టు, వెళ్ళు రిక్షాలో పెట్టు, వెళ్ళి పెట్టు రిక్షాలో పెట్టు. బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నామండి మావయ్య రిక్షాలోని. ఇదిగో అత్తయ్య, అత్తయ్య వెళ్ళొస్తానే, గురువారం వస్తాను, జాగ్రత్త. రిచ్ నడు మావయ్య నడు, బస్ స్టాండ్కి వెళ్తున్నాం. ఇదిగోండి బస్ స్టాండ్ అయితే నేను తాడేపల్లిగూడెం బస్ ఎక్కిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. బస్ స్టాండ్కి వచ్చాను. ఇది మా కొయ్యలగూడెం బస్ స్టాండ్ అండి. బస్ అయితే ఖాళీ లేదండి అసలు చూడండి.
ఎంత జనం ఉన్నారో ఫ్రెండ్స్. బస్సు అయితే పండగ కదండి, అందరూ పిల్లలు సెలవులకి వెళ్తున్నారు, అస్సలు ఖాళీ లేదు. తాడేపల్లిగూడెం బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత నేను అయితే మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, తాడేపల్లిగూడెంలోనైతే బస్ స్టాండ్లో దిగిపోయానండి నేను. అదిగో బస్సు అయితే వెళ్ళిపోతుంది. బస్సులో అయితే అసలు ఖాళీ లేదండి, ఏం చేయాలి అర్థం కావట్లే. పండగ సీజన్ కదండి, అందరూ ఊళ్ళో వెళ్ళే వాళ్ళే. నేనైతే ఆటో అయితే ఎక్కేద్దాం అనుకుంటున్నాను, మీకు చూపిస్తాను. ఆటో అయితే ఎక్కేస్తాం ఫ్రెండ్స్. చూడండి, అసలు ఆటో కూడా ఖాళీ లేదు. ఇదిగోండి మా ఇంటికైతే వచ్చేసానండి నేను. ఇదిగో మా మాయ అండి అక్కడ కూర్చున్నది. ఇదిగోండి మా అక్కగారు పాప సరే ఉండదు. ఇదిగోండి మా నాని. నాని హాయ్ చెప్పు నాని. ఇదిగో మంచి హాయ్ అండి మా అక్క మళ్ళీ మన మనవరాలు. ఏ చూడు, ఏ చూడు, చిన్నోడు పెద్దడు చూడు. పండు ఇటు కనిపించు. మా పండు అండి, మా చిన్నాన్నయ్య గారి పాప. ఇదేనండి మా ఇల్లు. ఇదిగో మా అమ్మగారి ఇల్లు, మా అక్కగారి ఇల్లు అండి. రాత్రి అయితే.